గోవింద గోవింద. కార్తీక మాసంలో నాలుగో శనివారం అండి. దాంతోపాటు ఉత్పన్న ఏకాదశి కూడా వచ్చింది. నేనైతే స్వామివారిని దండం పెట్టుకొని మెట్లయితే ఎక్కుతున్నానండి. మాకు ఏడున్నరకే రమ్మన్నారు. అందుకే నేను అక్క ఇద్దరం కలిసి ఏడున్నరకి వెళ్ళాము.
తర్వాత మా
నేనైతే భక్తులకు నామాలు అయితే పెట్టానండి. కింద పెడుతున్నారు, అయినా నేను పైన పెడుతున్నాను. తర్వాత సత్యనారాయణ వ్రతం అయితే జరిగిందండి. కార్తీక మాసంలో రెండో ఏకాదశి నాడు సత్యనారాయణ వ్రతం అయితే జరిగిద్దండి. తర్వాత కూరగాయలు అయితే కోసాము. కూరగాయలు కోసిన తర్వాత భక్తులు అయితే చాలామంది వచ్చారండి. జనాలు ఎందుకంటే వ్రతం కావటం వల్ల జనాలు కూడా చాలామంది వచ్చారు. మా భక్తులు కూడా భక్తులకి అన్నము మజ్జిగ వడ్డించామండి.
కేవలం కూడా.
తర్వాత నేను గుడి దగ్గరకు వచ్చాను. దీపం లోపల అయితే స్వామివారికి దీపం పెట్టారండి. బయట కొండెక్కకుండా నేనైతే ఒత్తులైతే వెలిగించేసానండి కొండెక్కుతున్నాయని. తర్వాత మేము మా ఫ్రెండ్స్ అందరం కలిసి అంటే సేవ.